డాడీ ఇట్లా రా.
డాడీని అట్లే నా పిలిచేది, మర్యాదగా పిలియాల.
డాడీ మర్యాద ఇట్లా రా.
తమ్ముడు నీ పేరేంది?
ఏంది?
నీ పేరేంది తమ్ముడు?
అదే నా పేరు ఏంది అంటాను.
నన్నే ఏంది అంటావా?
నేను ఏంది అంటలేదు, నా పేరు ఏంది అంటాను.
మీ అమ్మ పేరు ఏంది?
దిమాగ్ లేదు, ఇప్పుడు చెప్పినా నా పేరు ఏంది అంటే నా పేరు ఏంది అని.
Okay, what is your mother name?
Nothing nothing.
మీ అమ్మ పేరు ఏమిటి?
మా అమ్మ పేరు ఏం లేదు, మా అమ్మ పేరు ఏం లేదు.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
చీపుర్లమ్మా చీపుర్లు.
చీపురు ఎంత ఒకటి?
నీకు దిమాగ్ లేదా? నేనేమన్నా?
చీపుర్లమ్మ చీపుర్లు.
మరి నేను చీపుర్లు అమ్మ అంటే నువ్వెందుకు కొంటా అంటావు? నువ్వెందుకు కొంటా అంటావు?
నీకు చెవులేవా? నేను చీపురు ఎంత అన్నా గాని కొంటా అన్నానా? చీపురు ఎంత అన్నా గాని కొంటా అన్నానా?
అయిందా? బాగైందా? ప్రతిదానికి
వేస్ట్ ఫెల్లో.
దివ్య, నేను హైదరాబాద్ పోవాలి, రెండు వేలు ఇయ్యవా?
రెండు వేలా? సరే పా ఇత్తా.
ఇటా?
ఇటే.
వాళ్ళ ఇంటికాడ ఉంచినావా?
ఇగో ఇదొకవే ఇదొకవే, రెండు వేలల్లా ఏ వేల ఏ వేలకు పోయినా వేలకు హైదరాబాద్ చేరుకుంటావు, వేలకు హైదరాబాద్ చేరుకుంటావు. పోంగ టిఫిన్ డబ్బా కొంచెం పోయి వేలకు తిను. అప్పుడప్పుడు ఆంధ్ర వేల వేటి న్యూస్ కూడా చూడు.
దివ్య, మిషన్ నడుతుందా?
లేదు, ఉన్న కాన్నే ఉన్నది. లేదు, ఉన్న కాన్నే ఉన్నది.
అవునా, నేను ఇంకా పన్నదనుకున్నా.
ఇంతసేపు పండే ఉండే కానీ ఇప్పుడే లేపిన, ఉండే కానీ ఇప్పుడే లేపిన.
సరే కానీ నాకు కుట్లేస్తావా?
నేను మనుషులకయ్యా బట్టలకి ఎత్తా, మనుషులకయ్యా బట్టలకి ఎత్తా.
దివ్య, మీ అన్నయ్య లేడా?
లేడు. ఎందుకు?
ఏం లేదు, మీ అన్నయ్యకి పైసలు ఇవ్వాలి. మీ అన్నయ్య వచ్చినా కాల్ చేయి మరి.
సరే. మహేష్ నేను వచ్చినాక కాలు మన్నాడు, అందుకే కాలుతాను. అత్తమ్మ, ఓ అత్తమ్మ ఉన్నావా? ఎటువైంది మీ అమ్మ?
మా అమ్మ లేదు, బయటికి పోయింది.
బయటికి పోయిందా?
ఎందుకు?
ఒగ్గి చీరకు పాలు పోయాలి.
పాలా? సరే ఆడబెట్టు. చాలా పాలు?
ఓ బిత్రోడ పాలంటే గీ కాదు, ఓ బిత్రోడ పాలంటే గీ కాదు.
ఇంకే పాలు?
మీ అమ్మ చీరలకెత్తా చూడు, గా పాలేయమని ఇచ్చిన.
మనిషిని తల్లి.
చీర అంచుకేసే పాలు.
రాజువయ్యా మహారాజువయ్యా రాజువయ్యా.
నిమ్మరసం అమ్మా, నిమ్మరసం.
మరి నిమ్మరసం అమ్మకపోతే ఏం రసం అమ్ముతావు?
పాదరసం అమ్ముతావు.
సరే మరి గ్లాస్ పాదరసం.
ఇగో పాదరసం, ఇగో పాదరసం.
అయిందా? బాగా అయిందా?
మీరు ఇప్పుడు చెప్తున్నారు, ముందే చెప్పాలి కదా.
ఎన్నో తరగతిరా నువ్వు?
మధ్య తరగతి, మధ్య తరగతి.
ఓకేరా, నువ్వు మధ్య తరగతి ఓకే, కానీ నువ్వు స్కూల్లో ఎన్నో తరగతి?
నా ఊళ్ళో ఉన్న అందరూ మధ్య తరగతి, నా ఊళ్ళో ఉన్న అందరూ మధ్య తరగతి.
నేను అడిగేది నువ్వు ఏ క్లాస్ అని అంటన్నా.
మిడిల్ క్లాస్ అంటాను, మిడిల్ క్లాస్ అంటాను.
మిడిల్ క్లాస్ అంటే ఏంటిది అంటన్నా.
మధ్య తరగతి అంటాను, మధ్య తరగతి అంటాను.
పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు.